జాబ్ కొట్టాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
ఓకే, మీరు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా
మహేష్ను ఇప్పుడు మా యొక్క సన్మానాన్ని గ్రహించాల్సి కోరుతున్నాం.
ప్రెసిడెంట్ గారిని, సర్పంచ్ గారిని,
రావాలి. సర్పంచ్ గారు ఎట్లా?
ఎంపీటీసీ గారిని, సర్పంచ్ గారిని, అందరినీ పార్టిసిపేట్ చేయాలి.
క్లాప్స్ కొట్టండి.
గుర్తుగా తీసుకోండి. సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని లయన్స్ క్లబ్ మెంబర్గా స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి.
అయిపోయింది. క్లాప్స్ కొట్టండి.
రెండు విషయాలు, ఒక నిమిషంలో మాట్లాడు.
మీ should respect, మేము ఇచ్చే రెస్పెక్ట్ మీకు అదే.
వేదికని అలంకరించిన పెద్దలందరికీ, వచ్చి చేసిన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ మాకంటే కొంచెం అదృష్టవంతులు అనుకుంటున్నాను. ఎందుకంటే మేము చదివే టైంలో మాకు ఇంత గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఇంతవరకు మాకు నేను ఎక్కడ చూడలేదు. నేను ఇదే బడిలో చదివాను. ఇక్కడ ఈ ఊర్లో ఇసుక ట్రాక్టర్ కూడా తోలాను, ఒక 5 ఇయర్స్ తోలాను నేను. కానీ తర్వాత లైఫ్ ఇదే అని అనుకోలేదు నేను. ఇంకేదో లైఫ్ ఉంది, ఇంకా ఏదో చేయాలి, ఏదో చదవాలి, మనం చూసి ఇంకొక నలుగురు చదువుకోవాలనేసి నేను ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళేసి ఒక 2 ఇయర్స్ కష్టపడి ఎన్నో అవాంతరాలు ఎదురైనా కూడా నేను కష్టపడి జాబ్ సాధించాను. నన్ను చూసి ఇంకో నలుగురు మంచిగా కావాలి నా ఊర్లో అంటే మాతో పాటు ఉంటూ పోయి ఇట్లా చదివాడు, నేనెందుకు చదవద్దు అనేది నేర్చుకోవాలనేసి నాకు కొంచెం పట్టుదల ఉండే. కానీ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, మా ఊర్లో ఎవరైనా కానీ 10th కన్నా ముందునే ట్రాక్టర్ తోలడం, ఎవడు చదువుకోలేకపోవడం, ఎవరు చెప్పేవాళ్ళు లేక కొంచెం గైడెన్స్ లోపం కూడా చాలా ఉంది. కాకపోతే కొంచెం ఫ్యూచర్లో ఇప్పుడు మీకున్న అదృష్టం ఏంటంటే, ఇప్పుడు ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులో ఉంది. అప్పుడు మాకేంటంటే ఆఫ్లైన్ క్లాస్ అంటే ఎవరైనా వచ్చి చెప్తేనే మాకు తెలిసేది. కానీ ఇప్పుడు అలా కాదు, అందరి దగ్గర నాకు తెలుసు, అందరి దగ్గర మొబైల్ ఆన్లైన్ క్లాస్ కరోనా కాలంలో మీ అందరి దగ్గర మొబైల్ వచ్చి ఉండొచ్చు. ఇక్కడ కూర్చొని కూడా ఇక్కడ ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏ క్లాస్ చెప్తారు కూడా మీరు దాన్ని వినియోగించుకొని మీరు ఎన్నో ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు. ఈ అవకాశం కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు.